Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరొక నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. ఇది కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. ఇవన్నీ కూడా central government jobs. వీటి లోపల మనకు ఎక్కువగా టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ అర్హతలతోని ఉద్యోగాలు ఉన్నాయి. దీని లోపల మనకు చాలా ఉద్యోగాలు ఉన్నాయి. M T S, L D C, U D C, steno, field attendant, junior lab assistant, attender, D E O, assistant, account assistant, junior translator, scientist, ఇలాంటి చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి ఉద్యోగాలన్నీ కూడా central control pollution control board నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఇది కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగ నోటిఫికేషన్. దీనిలో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు సంబంధించి పదో తరగతి పాస్ అయితే సరిపోతుంది. లేదా సర్టిఫికేట్ ఫ్రమ్ ఐటీఐ ఏదైతే మెకానిక్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ప్లంబర్ కానీ ఉన్న వాళ్ళకు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఫీల్డ్ అటెండెంట్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఎల్డీసీ లోవర్ డివిజన్ క్లర్క్ అయితే ట్వెల్త్ క్లాస్ పాస్ కావాలి. దాంతోపాటుగా టైపింగ్ స్పీడ్ వచ్చేసి thirty five words per minute in English or thirty word per minute in Hindi on computer అని ఇచ్చారు, క్లియర్గా చెప్పారు. అదేవిధంగా జూనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్కి అయితే twelfth standard passed in science subject ఉండాలి. ఒకవేళ డిగ్రీ సైన్స్ ఉంటే కూడా ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూకి సంబంధించి ఇంటర్మీడియట్ క్వాలిఫై కావాలి. దాంతోపాటుగా స్టెనోకి సంబంధించిన స్కిల్స్ అనేది ఉండాలి, దానికి సంబంధించి ఇచ్చారు. Data entry operator grade two అయితే twelfth standard pass from recognised board అని ఇచ్చారు. Speed test not less than eight thousand key depressions per hour అని ఇచ్చారు. అదేవిధంగా అప్పర్ డివిజన్ క్లర్క్ వచ్చేసి degree of recognised university or equivalent అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సీనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్కి twelfth standard passed in science subjects with three years experience అనేది అడుగుతున్నారు. Junior technician diploma in electrical engineering from a recognised institution అని ఇచ్చారు. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అని ఇచ్చారు. దాంతోపాటుగా senior draughtsmen degree in civil engineering and three years experience అని అడుగుతున్నారు. అదేవిధంగా మనకు జూనియర్ ట్రాన్స్లేటర్ సంబంధించి ఇంగ్లీష్ హిందీకి ట్రాన్స్లేట్ చేసే విధంగా క్వాలిఫికేషన్తో ఉండాలి. అకౌంట్ అసిస్టెంట్ అయితే bachelor degree in commerce with three years experience అడుగుతున్నారు. అదేవిధంగా అసిస్టెంట్ అయితే బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. దాంతోపాటుగా స్కిల్ టెస్ట్కి సంబంధించి computer English typing test thirty five words per minute, అదేవిధంగా thirty words per minute in Hindi అని ఇచ్చారు, క్లియర్గా మెన్షన్ చేశారు. టెక్నికల్ సూపర్వైజర్ అయితే degree in mechanical engineering one post, electronics engineering one post, instrumentation engineering రెండు పోస్టులు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఒక post with three years experience అనేది అడుగుతున్నారు. సీనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్ మనకు ఈ విధంగా ఉంటుంది. Minimum master degree in science from recognised ఇచ్చారు.
టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. సీనియర్ టెక్నికల్ సూపర్వైజర్ అయితే bachelor degree in instrumentation engineering one post, instrumentation or electronics engineering one post ఉంది, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా అసిస్టెంట్ లా ఆఫీసర్ అయితే bachelor degree in law from recognized institution, five years experience ఉండాలి. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా సైంటిస్ట్ పోస్టులకైతే సైంటిస్ట్ బీలో ఉంది, bachelor degree in engineering or technology from recognized university or institution in environmental engineering four పోస్టులు, సివిల్ ఇంజనీరింగ్ మూడు, ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ రెండు, కెమికల్ ఇంజనీరింగ్ ఒకటి, మెకానికల్ ఇంజనీరింగ్ ఒకటి, artificial intelligence, computer science, information technology ఒక్కొక్క పోస్టులు ఉన్నాయి. Master degree in engineering or technology అయితే ప్రిఫరెన్స్ ఇస్తారు. లేదా master degree in chemistry three post, environmental science three, microbiology two పోస్టులు ఉన్నాయి. దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇది మనకు పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఈ సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మనకు భర్తీ చేస్తున్నారు. ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనే చివరి తేదీగా ఉంది. సైంటిస్ట్ బి ఉద్యోగాలు ఇరవై రెండు ఉన్నాయి. ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. అసిస్టెంట్ లా ఆఫీసర్ ఒక వేకెన్సీ ఉంది, ముప్పై సంవత్సరాలు ఇచ్చారు. టెక్నికల్ సూపర్వైజర్ రెండు వేకెన్సీలు, సైంటిఫిక్ అసిస్టెంట్ రెండు వేకెన్సీలు, టెక్నికల్ సూపర్వైజర్ రెండు ఐదు పోస్టులు, అసిస్టెంట్ నాలుగు పోస్టులు, అకౌంట్ అసిస్టెంట్ రెండు పోస్టులు, జూనియర్ ట్రాన్స్లేటర్ ఒక పోస్టు, జూనియర్ ట్రాన్స్మెన్ ఒకటి, జూనియర్ టెక్నీషియన్ రెండు. సో వీటన్నిటి కూడా ముప్పై సంవత్సరాలు ఇచ్చారు ఏజ్ లిమిట్ అనేది. జూనియర్ టెక్నీషియన్ రెండు వేకెన్సీలు ఉన్నాయి. Science lab senior laboratory assistant రెండు వేకెన్సీలు, అప్పర్ డివిజన్ క్లర్క్ ఎనిమిది వేకెన్సీలు, డేటా ఎంట్రీ ఆపరేటర్ ఒక వేకెన్సీ ఉంది, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూ మూడు వేకెన్సీలు ఉన్నాయి, జూనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్ రెండు వేకెన్సీలు ఉన్నాయి, లోవర్ డివిజన్ క్లర్క్ ఐదు వేకెన్సీలు ఉన్నాయి, ఫీల్డ్ అటెండెంట్ ఒకటి, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ మూడు వేకెన్సీలు. మొత్తం మనకు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల ఏజ్ లిమిట్ అనేది మెన్షన్ చేశారు. ఇవన్నీ కూడా మనకు సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా విడుదలైన నోటిఫికేషన్. వాటికి సంబంధించిన ఆ సంస్థల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీ అనేది చేస్తున్నారు. ఇది నోటిఫికేషన్ యొక్క ఖాళీలు. అదేవిధంగా మనకు కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఫీజు కనుక చూసుకున్నట్లయితే మనకు ఎగ్జామ్ ఫీజు ఆన్లైన్ ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. సో దీని లోపల ఏడు వందల యాభై రూపాయలు ప్లస్ రెండు వందల యాభై రూపాయల వెయ్యి రూపాయల ఫీజుతో ఉంది. అదేవిధంగా మూడు వందల యాభై ప్లస్ నూట యాభై ఐదు వందల ఫీజుతో ఉంది. S C, S T, P W D, ex servicemen and women are exempted from paying of examination, but వాళ్ళు మాత్రం రిజిస్ట్రేషన్ అండ్ సెషన్ ఛార్జ్ రెండు వందల యాభై నూట యాభై అనేది చెల్లించాల్సి ఉంటుంది. సో ఇది మనకు సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.